మీరు బాధ అనిపించినా కూడా నాకు ఏ నష్టము లేదు. ఇది మీరు అంగీకరించండి. వేరొక దేశానికి వస్తున్న వాళ్ళు ఎంతమంది పరిశుద్ధతను కాపాడుకుంటున్నారు? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేను దేవుని యొక్క ఆత్మ భారముతో ఈ మాట చెప్తున్నాను. మీ యొక్క మనస్సులను, మీ హృదయాలను మీరు పరీక్షించుకోండి. ఒకవేళ విడిచిపెడితే ఇదే నా బలం, ఇదే నా అండ, దీనివల్లే నేను బ్రతుకుతున్నాను, ఏదో ఇదే నాకు ఆధారం దొరికింది ఒక కొమ్మ అనుకుంటున్నావేమో ఈ రాత్రికాల సమయంలో. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు విడిచిపెడితే ఈ రాత్రి నేను నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నానని. దేన్ని నీ జీవితంలో ఇంకా పట్టుకొని వేలాడుతున్నావు? ప్రభువు నీ పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నాడు. ఎందుకని దేశం మారంగానే భక్తి మారదు కదా, దేవుడు మారడు కదా. మీకొక కమాండ్స్, మాకొక కమాండ్స్ ఇచ్చాడా? ఇండియాలో ఉన్న వాళ్ళకొక ఆజ్ఞలు, లేదా కువైట్ లో ఉన్న వాళ్ళకి ఒక ఆజ్ఞలు ఇచ్చాడా? మీకొక బైబిల్, మాకొక బైబిల్ ఇచ్చాడా? లేదు కదా. ఎవరైనా పరిశుద్ధతని కాపాడుకుంటేనే ఆ నిత్య రాజ్యానికి చేరగలుగుతాం. లేదంటే సాతాను చేతిలో బందీలుగా ఉండి ఆ నిత్య నరకానికి వెళ్లాల్సిందే.
ఆదరణకర్త ఆశ్రయ దుర్గము, నమ్మదగిన దేవుడు నా యేసుడే. ఆదరణకర్త ఆశ్రయ దుర్గము, నమ్మదగిన దేవుడు నా యేసుడే.